హలో అండి, welcome to our channel. Yes, రీసెంట్గా మన ఛానల్లో మీరు జిఎస్ఎస్ జ్యువెలర్స్కి సంబంధించి ఒక వీడియో చూశారు. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా. సో నేను అనుకోకుండా వెళ్ళేటువంటి క్రమంలో జస్ట్ ఆపోజిట్లో ఉన్నటువంటి లోపలికి వస్తే ఇక్కడ బొటిక్ కూడా ఉందండి. చాలా హ్యాపీగా అనిపించింది అండ్ చాలా డిఫరెంట్గా కూడా ఉందన్నమాట. ఇక్కడ మనకి ఆల్ వెరైటీ ఆఫ్ sarees అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉండడం మాత్రమే కాదు, ఇప్పుడు మనం ఒక బ్రైడల్ కావచ్చు, ఫంక్షన్ వేర్ కావచ్చు, ఏదైనా ఒకటి ప్లాన్ చేసుకున్నామంటే పట్టు sarees నుంచి స్టార్ట్ చేస్తే designer వేర్, రెగ్యులర్ వేర్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉండడం, వీటికి బ్లౌజెస్ కూడా డిజైనింగ్ ఇక్కడే, మగ్గం work and computer embroidery and స్పెషల్గా డిజైనర్స్ అనేది ప్రొవైడ్ చేయడం చాలా డిఫరెంట్గా అనిపించింది. మరి ఇంత బాగా ఉన్నప్పుడు నేను మీకు చూపించకుండా ఎందుకుంటాను చెప్పండి. అందుకే కొన్ని sarees అయినా చూపిద్దాం. మనకి ఈ జిఎస్ఎస్ బొటిక్లో ఉన్నటువంటి వెరైటీ ఆఫ్ sarees ఎన్ని కలెక్షన్ అనేవి ఉన్నాయి, వీటన్నిటిని కూడా మీకు చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇది పదిహేనేళ్ల నమ్మకం, ఎంతోమంది కస్టమర్స్ రావడము, వాళ్ళ ఫుల్ సాటిస్ఫాక్షన్ అనేది ఎక్స్ప్రెస్ చేయడము. ఇక్కడికి వచ్చిన తర్వాత శారీ ప్లానింగ్ మాత్రమే కాదు, మగ్గం వర్క్కి ఇక్కడ ఇచ్చేస్తారు, డ్రెస్సెస్, లెహంగాస్ ఎవ్రీథింగ్ ఇచ్చేస్తారు. వెంటనే దానికి రిలేటెడ్గా జ్యువెలరీ షాపింగ్ కూడా ఇక్కడే చేసుకొని వెళుతూ ఉంటారనమాట. అది ఈ చుట్టుపక్కల హైదరాబాద్లో కేపీహెచ్బి అనగానే ప్రతి ఒక్కరికి కొన్ని పదిహేనేళ్లకు పైగా ఉన్నటువంటి ఒక ట్రస్ట్ ఏంటంటే Gss Jewellers and boutique. మన ఛానల్ త్రూ ఎవరైనా కానీ వీళ్ళని కాంటాక్ట్ అయితే నేను చూపించినటువంటి కలెక్షన్లో స్క్రీన్ షాట్స్ పెట్టండి, లేదంటే చూసినటువంటి శారీస్లో డైరెక్ట్గా విజిట్ చేయండి. మన ఛానల్ నేమ్ చెప్తే గనక మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తారు. ఈవెన్ మీకు నేను జ్యువెలరీ చూపించాను కదా, జ్యువెలరీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీకు నేను కలెక్షన్ మొత్తం చూపించేస్తానండి. మీకు నేను ఇక్కడ రెగ్యులర్ వేర్ నుంచి స్టార్ట్ చేస్తే designer, office wear everything కూడా చూపిస్తాను, చూసేయండి. నేను ఫస్ట్ బొటిక్లోకి ఎంటర్ అవ్వంగానే అండి నాకు ఈ శారీ చాలా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. చూడండి, మంచి డార్క్ రెడ్ అనమాట, సింధూరం రెడ్లో వచ్చింది. దీని బ్లౌజ్ కూడా ఇక్కడే డిజైన్ చేయించుకున్నారంట. నాకు ఫస్ట్ మీకు ఎందుకో ఇది చూపించాలనిపించిందండి. ఎందుకంటే అకేషనల్గా కావచ్చు, రెగ్యులర్గా కావచ్చు, ఇంట్లో ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ సింపుల్సిటీ ఇష్టపడేవాళ్ళు, ఇప్పుడు క్రేప్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. సో ప్యూర్ క్రేప్ మనం బేర్ చేయాలంటే ఆల్మోస్ట్ మనం సిక్స్ థౌజండ్ అబోనే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా జస్ట్ మీరు దీని మీద ఉన్నటువంటి ప్రైస్ ట్యాగ్ తీసుకుంటేనండి త్రీ థౌజండ్ త్రీ ఎయిటీ ఉందన్నమాట. నేను వాళ్ళని అడిగినప్పుడు ఈ శారీ ఎంతండి అని అంటే జస్ట్ టూ థౌజండ్ రూపీస్ అని చెప్పారు. ఎంత బాగా అనిపించిందో. ఈ శారీ కూడా చూసారా అండి, చాలా లైట్ వెయిట్లో అనమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో, చాలా క్లాసీ లుక్లో మొత్తం కలర్ కాంబినేషన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇందులో అవైలబిలిటీలో ఉన్నాయి. చక్కగా మనకి క్రేప్ లాగే చిన్న గ్యాప్ బోర్డర్ అనేది ఇచ్చారు. గ్రీన్ కనిపిస్తోంది. నేను చూడగానే రెడ్కి అయితే అట్రాక్ట్ అయ్యాను. కొంతమందికి బ్లాక్ అంటే చాలా ఇష్టం. ఇలా చాలా చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
మరొక లేటెస్ట్ ట్రెండింగ్ శారీ చూపిస్తున్నాను చూడండి, బెనారస్ అనమాట. జనరల్లీ బెనారస్ అనగానే మనం బార్డర్ ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ ఇప్పుడు చాలా మంది ఏంటంటే వర్క్ బ్లౌజ్ వేసుకోవడానికైనా కాంట్రాస్ట్లో వేసుకోవడం కోసం అయినా బార్డర్ లేకుండా ఉండేటువంటి sarees ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం చూడండి బెనారస్లో ఈ బ్యూటిఫుల్ కలర్ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మధ్యలో చూసారా టిష్యూ లాగా ఇచ్చారు, కొంచెం మనకి బెనారస్ ఇక్కడ మిక్స్ చేస్తూ. పళ్ళు చూస్తే కనుక అండి చాలా చాలా బాగుంది. దీని పళ్ళు వచ్చేసి ఇదిగో చూడండి ఎంత బాగుందో. మనకి బెనారస్ లుక్ అంతా ఈ ఫ్లవర్స్ అండ్ ఈ బార్డర్ దగ్గరే తెలుస్తుంది అనమాట. ఇది పూర్తిగా మనకు తీసుకొచ్చి పళ్ళులో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా మనకి శారీలో రన్నింగ్ ఏదైతే వచ్చిందో అలా ఇదిగో బ్లౌజ్ ఇది ప్లెయిన్గా ఇలా ఇచ్చారనమాట. ఆల్మోస్ట్ దీని మీద ప్రైస్ ట్యాగ్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ టూ ఫిఫ్టీ వరకు ఉంది. మన ఛానల్ నేమ్ చెప్పినా లేదంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఇందులో ఉండే కలర్ ఆప్షన్స్ చూసుకొని షాపింగ్ చేసి ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికే తెచ్చేసుకోవచ్చు ఆఫ్ ప్రైస్తో. అంటే ఆల్మోస్ట్ మీకు టూ ఫైవ్కి ఈ శారీ వచ్చేస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను చూడండి. ఇదొక కలరు, ఇదిగో ఇదొక బ్యూటిఫుల్ కలర్ ఉందన్నమాట. ఇంకొక కలర్ ఇది, ఇదొక కలర్. మరొక బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ లాంటి శారీ చూపిస్తున్నాను చూడండి. పైథానీతో వచ్చిందండి, all over Paithani but Banaras border అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు శారీ. అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. నాకైతే చూడగానే నచ్చేసింది ఈ శారీ వచ్చేసి. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు ఈ శారీ చూడండి. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి మంచి క్వాలిటీతో శారీ అనేది. అండ్ ఇక్కడ మీరు నేను చూపించినవైతే చాలా తక్కువ కలెక్షన్. మనం ట్వంటీ మినిట్స్ వీడియోలో ఎన్నని చూపిస్తాం చెప్పండి. మీకు ఏమన్నా ఇంకా ఏ ఏ కలెక్షన్ మీ దగ్గర ఉంటుంది అనేటువంటి షేర్ చేసుకున్నా, ఇక్కడ ఉండేటువంటి కలెక్షన్ మొత్తం చూడాలి అనుకున్నా డైరెక్ట్ విజిట్లో రావచ్చండి. లేదంటే కనుక హ్యాపీగా వాట్సాప్ త్రూ కూడా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ రెడ్ అండ్ బ్లూ గోల్డ్ కాంబినేషన్తో ఎల్లో కూడా వచ్చి ఏ బ్లౌజ్ డిజైనర్ది వేసుకున్నా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నాకు ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో కూడా మరొక కలర్ ఆప్షన్ ఉందండి. ఇది కూడా చూడగానే నచ్చుతుందండి ఎవరికైనా. చూడండి అసలు ఎంత బాగుందండి అసలు. మీకు ఈ వీడియోలోనే శారీ తాలూకా క్వాలిటీ అయినా ఇందులో ఉండే రిచ్నెస్ అయినా చాలా బాగా మీరు తెలుసుకోవచ్చు. అండ్ బ్లూ వేసుకున్న బ్లౌజ్, ఎల్లో వేసుకున్న, గ్రీన్ వేసుకున్న ఏదైనా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. సో స్క్రీన్ షాట్ పంపించండి. స్క్రీన్ షాట్ పంపించి హ్యాపీగా మీరు ఫ్రీ షిప్పింగ్తోనే ఇంటికి తెప్పించేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ప్రైస్ ట్యాగ్లో అయితే eight thousand four fifty rupees actual price అండి ఇది. మీరు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీకు తెలుసు కదా, సో మీ సొంతం చేసుకోవచ్చు. బనారస్ అంటే చాలామందికి ఇష్టం అండి. ఇది కతాన్ బనారస్ అనమాట. చూడండి కాంట్రాస్ట్లో వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు రెగ్యులర్లో చూసారు ఇప్పటివరకు కాంబినేషన్తో చిన్న చిన్న బుటీస్తో, బట్ ఇది టోటల్గా కాంట్రాస్ట్తో వస్తుంది. రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, మీకు బ్లూ కలర్ వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది. చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను ఇందులో ఒక టూ కలర్స్ అయితే చూపిస్తాను. అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో చూసారా పళ్ళు కూడా.
గ్రీన్ అండ్ పర్పుల్తో వచ్చిందనమాట. ఇదిగో చూడండి, ప్యారెట్ గ్రీన్కి ఇది ఒక evergreen combination and most trending combination కూడా. పళ్ళు ఎవ్రీథింగ్ కూడా. సో ఇది కూడా మనకి ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉందండి. సో మీరు మన ఛానల్ త్రూ కనుక తీసుకోవాలి అనుకుంటే ఈ శారీ హ్యాపీగా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్కి ఫ్రీ షిప్పింగ్తో సొంతం చేసుకోవచ్చు. అసలు ఈ శారీ చూస్తే తీసుకొని వాళ్ళు అంటూ ఉండరండి, అంత బాగుందన్నమాట. టిష్యూ ఫాలింగ్ మెటీరియల్ అనేది ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండింగ్ కదా. సో ఈ షైనీతో వచ్చేటువంటి టిష్యూ అనమాట. అండ్ దీని మీద పీటా వర్క్ అని వస్తుంది కదా, మనం చూడొచ్చు ఈ థ్రెడ్నే పీటా వర్క్ అని ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. చూడండి, ఇదంతా థ్రెడ్డేనండి, ప్రింట్ అనుకోవద్దు. ఎంత బాగుందండి శారీ అసలు, రెండు కళ్ళు సరిపోవు అనమాట ఇది చూడ్డానికి మనకి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇక్కడే వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పాను కదా, కొన్ని ఇయర్స్ ట్రస్ట్, ప్రతి ఒక్కరూ వస్తారు, నచ్చిన లేటెస్ట్ కలెక్షన్ తీసుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు అని చెప్పేసి. సో వాళ్ళు బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నారంట. బ్లౌజ్ కూడా ఎంత బాగా మగ్గం వర్క్ అండి, ఎంత ట్రెండీగా స్టిచ్చింగ్, మగ్గం వర్క్, డిజైనింగ్. మనకి ఇక్కడ డిజైనర్స్ అవైలబిలిటీలో ఉంటారండి. సో మనం బొటిక్స్కి వస్తే ఇదే అనమాట అడ్వాంటేజ్ అనేది. ఒకసారి వచ్చామంటే యునిక్ కలెక్షన్ మాత్రమే కాదు, ఎవ్రీథింగ్ కూడా మనం వెరీ సాటిస్ఫైడ్గా బయటకు వెళ్ళేలాగా ఉంటాయన్నమాట. టసల్స్, రైట్, టసల్స్ కూడా వేయించుకున్నారు చూడండి. ఇదిగో చూడండి, అసలు ఈ శారీ నచ్చని వాళ్ళు అంటూ ఉండరండి, ఎంత బాగుందండి శారీ అసలు, ఎంత రిచ్గా ఉంది. బ్లౌజ్ కూడా చూసారా, చక్కగా మగ్గం వర్క్ చేశారు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగో బొటిక్ అనమాట, boutique cum gold shop, everything మీకు చాలా యూనిక్గా ఇక్కడ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. ఇదిగో చూడండి, టిష్యూలోనే మీరు చూస్తే ఎంత బాగుందో డిజైన్. వీళ్ళు స్లీవ్లెస్లో చేయించుకున్నారు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఓవరాల్గా శారీ మీరు చూస్తే మొత్తం ఫాలింగ్ క్లాత్ తోటే ఉంటుందన్నమాట. ఫాలింగ్ మెటీరియల్ ఇదంతా కూడా చిన్న చిన్న బుట్టీస్ ఒకటి వచ్చి ఇదిగో ఇలా చిన్న బార్డర్ అనేది వస్తుంది. చాలా రిచ్ లుక్ అండి. ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ ఆప్షన్ ఉంది ఇక్కడ. అండ్ మీకు క్రీమ్లో ఇది ఒక కలర్, గ్రే అండ్ క్రీమ్ రెండిట్లో కూడా ఈ కాంబినేషన్స్ ఇక్కడ ఉన్నవి నాకు బాగా నచ్చినవి మీకు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నాకు ఒక డౌట్ అండి, మన ఓల్డ్ పట్టు చీరలు ఉంటాయి కదా, ఒక ten years back, fifteen years back, అవి తెస్తే మనం రీడిజైన్ చేయించుకోవచ్చా అండి? ఇక్కడ బ్లౌజెస్ అవి తీసుకొచ్చి చక్కగా మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు కదా. మనకి డిజైనర్స్ ఉంటారు కదా ఇక్కడ సజెస్ట్ చేయడానికి. సో చూడండి, టిష్యూలోనే మరొక డిఫరెంట్ శారీ అండి. మీరు టిష్యూ sarees బయట జనరల్గా ప్లెయిన్గా వచ్చేయడం, ఏదైనా ఒక చిన్న థ్రెడ్ లేకపోతే నార్మల్ ఒక చిప్ వర్క్ లాంటిది వచ్చేయడమో చూసి ఉంటారు. బట్ ఇక్కడ మీనాకారి వర్క్ వచ్చింది చూడండి, మీనాకారి మీద థ్రెడ్ అనమాట. అండ్ ఇది కూడా ఒకటే కలర్ పెట్టలేదండి, డిఫరెంట్ డిఫరెంట్గా వీళ్ళు డిజైన్ చేశారు. ఎంత బాగుందో చూడండి ఇది శారీ లుక్ కూడా.
అసలు క్లాత్ కూడా చూడండి, మీకు ప్యూరిటీ అనేది అండ్ క్లాత్లో ఉండే క్వాలిటీ ఎవ్రీథింగ్ కూడా మీకు ఇక్కడ అర్థమైపోతుంది చూడండి. అండ్ బాందిని కూడా వచ్చింది చూసారా, ఇక్కడ మీనాకారి మాత్రమే కాదు, అండ్ బాందిని మీద పింక్ గ్రీన్ శారీని బట్టి కాంబినేషన్స్ అనేవి ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఒక గ్రే కలర్లో అనమాట కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా గ్రీన్ అండ్ పింకే ఇచ్చారండి అన్నిటికీ కూడా colour combinations, but light colours. Light colours ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఈ శారీ అయితే చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది చూసారా ఎంత రిచ్గా అనిపిస్తుందండి చూడగానే అసలు. బాబ్బా ఈ Sarees ఏంటండి బాబు ఇట్లా ఉన్నాయి అసలు చూడండి. ఇది జిమ్మీ చూలోనే కొంచెం మనకి వెల్వెట్ లాగా చూడ్డానికి అనిపిస్తుంది, బట్ ఇది ఫాలింగ్ మెటీరియలే. చూడండి అసలు ఎంత బాగుందో, సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు. బా ఎక్సలెంట్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అంటే ఇప్పటి వరకు మీరు చాలా లైట్గా పేస్టల్ కలర్స్ చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే కొంచెం బ్రైట్గా అనమాట. బ్రైట్నెస్ని ఇష్టపడే వాళ్ళకి వీళ్ళు డిజైన్ చేసిన ఓన్ డిజైనింగ్ అనమాట. మీకు జిఎస్ఎస్లో ఉండేటువంటి ఓన్ డిజైన్ ఇదంతా కూడా మగ్గం వర్క్ అండి. చూడండి, మీరు జనరల్ ఏదన్నా మెటీరియల్ తెచ్చుకొని కూడా శారీస్కి ఇలా చేసుకోవచ్చు అనేందుకు ఇక్కడున్న ఎగ్జాంపుల్గా ఈ శారీ చూపిస్తున్నాను. బా ఇది కూడా అండి ఎంత బాగున్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఫస్ట్ ఈ బ్లాక్ శారీకి ఈ మగ్గం వర్క్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందండి అసలు. ఇదిగో చూడండి, మీకు మగ్గంలో ఉండేటువంటి ప్యూరిటీ అనేది ఇక్కడే అర్థమవుతుందండి. చూడొచ్చు మీరు ఈ మగ్గంలో ఈ చిప్ వర్క్ కానీ ఇక్కడ ఈ ప్యూరిటీ ఎంత బాగుంది, ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు శారీకైనా బ్లౌజ్కైనా అనేది మీకు ఇక్కడ ఈజీగా తెలిసిపోతుంది. ఇదిగో చూడండి, అంటే శారీకి కూడా ఆల్ ఓవర్గా ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చిందండి. వీటికి కూడా చూడ చూడండి టసల్స్ ఎలా వెరైటీగా పెట్టించుకున్నారు, బ్లాక్ వైట్ వచ్చి. ఇవన్నీ మనకి జనరల్గా కన్నా కూడా బొటిక్స్కి వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి డిజైనర్స్ ఎలా అయితే డిజైన్ చేస్తారో సజెస్ట్ చేస్తారో దాన్ని బట్టి మనకి లుక్ వస్తుందన్నమాట. మనం ఏ అకేషన్కి ఆ శారీ వేర్ చేస్తామనేవి వీటిని బట్టి లుక్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఇందులోనే మరొక బ్రైట్ అనమాట, పర్పుల్లోనే అనమాట. ఇదిగో పర్పుల్కి ఎవరో స్లీవ్లెస్ పెట్టించి చేయించుకున్నారు చూడండి. ఇవన్నీ హాట్ కేక్స్ అండి. మీరు ఇప్పుడు చూడ్డానికి ఒకటి రెండు కలర్స్ అయితే ఉన్నాయి కానీ ఇలా వచ్చి చూసారు అంటే మాత్రం వాళ్ళ రెగ్యులర్ కస్టమర్స్ అలా తీసుకుని వెళ్ళిపోతారనమాట. చూడండి వస్తారు, వీటికి డిజైన్ కూడా వాళ్ళ దగ్గరే ఇచ్చేస్తారు, మీకు నచ్చిన డిజైన్ పెట్టండి అని చెప్తారు. అలా పెట్టిందే ఇదిగో స్లీవ్లెస్లో ఇలా ఒకరు డిజైన్ చేయించుకున్నారు ఇదే శారీకి అనమాట. మళ్ళీ ఇదంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ వెరైటీ ఆఫ్ వర్క్ చేయించుకున్నారనమాట. ఈ వర్క్ అండ్ ఇక్కడెక్కడ స్టోన్స్ వచ్చేలాగా వీళ్ళు డిజైన్ చేయించుకున్నారు. కొంచెం హెవీ లుక్ తీసుకొచ్చారు శారీకి. ఇవన్నీ నేను వచ్చిన వెంటనే అబ్జర్వేషన్స్ అండి, వచ్చి ఎలా ఉంటాయి అనేది చూడాలి కదా మన వ్యూవర్స్కి చూపించినప్పుడు. ఇదిగో చూడండి మగ్గం వర్క్ చూసారా ఈ శారీకి ఎంత బాగా చేయించుకున్నారు.
సో ఇది కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ వరకు ఉందండి. సో మీకు చెప్పాను కదా, మన ఛానల్ తరపున ఎవరైనా చూసి తీసుకున్నా వచ్చి తీసుకున్నా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. కొంతమందికి ఈ కలర్ కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం. అంటే క్రీమ్ కావచ్చు, లైట్గా మరీ ప్యూర్ వైట్ ఉండకుండా కావచ్చు, లైట్ కలర్స్ని చాలామంది ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి దీని మీద మళ్ళీ కలంకారీ వర్క్ వచ్చి చూడండి, చిన్న చిన్న కలంకారీవి బుటీస్ లాగా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ అనేది వస్తుందన్నమాట. ఎంత బాగుందో చూడండి అసలు. జార్జెట్ మీద వస్తుందండి ఇదంతా కూడా. ఇక్కడ మీకు ఈ శారీలో స్పెషల్ ఏంటంటే ఈ టాసిల్స్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుందన్నమాట. సో కావాలంటే ప్లెయిన్గా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇది బొటిక్కే కాబట్టి మీరు హ్యాపీగా దీనికి రిలేటెడ్గా ఉండేటువంటి బ్లౌజ్ వేసుకోవచ్చు, I mean work చేయించుకోవచ్చు. లేదంటే కలంకారీ ప్రిఫర్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఈ శారీ ఎంత బాగుందో. దీని బ్లౌజ్ కూడా మీకు నేను చూపిస్తానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ ఆల్ ఓవర్ కూడా. ఇది జార్జెట్ మీద వస్తుందండి. ఈ శారీ కూడా టోటల్ ప్రైస్ మనం తీసుకుంటే ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు ఉంది. మీకు టూ థౌజండ్ చేంజ్లో ఈ శారీ వచ్చేస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ అండి. చెప్పాను కదా టాసిల్లో ఏ కలర్ వస్తే అదే వస్తుంది. అండ్ ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి మీకు ఇక్కడ క్లాత్ కూడా అర్థమవుతోంది అనుకుంటున్నాను. ఇదిగో చాలామంది మోస్ట్ ఫేవరెట్ అండి జామ్ధానీలో పట్టు Sarees ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ నేను మీకు చూపించేది బెస్ట్ క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లో ఉన్నటువంటి కాటన్ మీద థ్రెడ్ వర్క్ వచ్చినటువంటి జామ్దాని అనమాట. జనరల్లీ మీకు తెలుసు కదా, పట్టులో చాలామంది కొనే ఉంటారు. ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ అబోవ్నే ఉంటుంది జనరల్లీ ప్యూర్ పట్టులో మనం ప్రిఫర్ చేయాలంటే. బట్ కాటన్లో ఇంత రీజనబుల్ ప్రైస్లో జామ్దాని థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ ప్రింట్ కాదండి, చూసుకోండి. సమ్మర్ కదా, కాటన్ని ప్రిఫర్ చేయాలి, అకేషనల్లీ మనం డిఫరెంట్గా ఉండాలి, ఒక డిజైనర్ వేర్లాగా అనిపించాలి అని అనుకునే వాళ్ళకి కాటన్లో చాలా హాయిగా ఉండేటువంటి మోడల్ అనమాట. చూడండి జామ్దాని ఇందులో థ్రెడ్ వర్క్తో వచ్చింది. Just fourteen hundred rupees. Actual price వస్తే టూ ఎయిట్ చేంజ్ వరకు ఉందన్నమాట. సో ఫోర్టీన్ హండ్రెడ్కి మనకి శారీ వచ్చేస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను చూడండి. ఎల్లో వచ్చింది, ఇదిగో ఎల్లోకి బ్లూ ఆరెంజ్ మిక్స్ తోటి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఈ క్లాత్ అంతా కూడా కాటన్ జామ్దాని. ఇదిగో ఇదొక ఎల్లో ప్యాటర్న్ వచ్చింది. అండ్ వైట్, ఇది కూడా చాలా బాగుందండి అసలు. దీని మీద ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, లేదా యాక్చువల్లీ వాళ్ళు ప్లెయిన్ బ్లౌజే ఇచ్చారు, మీరు ఏదన్నా డిఫరెంట్గా వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి వీటన్నిటికీ బ్లౌజెస్ వచ్చేసి ప్లెయినే వచ్చాయి, రెగ్యులర్ అనమాట. అలా ఉంటేనే అందంగా ఉంటుంది ఈ శారీ లుక్ అనేది. ఇదిగో బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది.
నాకు అసలు దీని మీద ఫుల్గా హ్యాండ్ పెట్టాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. అంత సెన్సిటివ్గా, అంత చక్కగా, బెస్ట్ క్వాలిటీలో కళ్ళకింపుగా కనిపిస్తున్నాయండి Sarees అన్నీ కూడా. చూడండి, చూడగానే గుర్తుపట్టుంటారు Sarees నాలెడ్జ్ బాగా ఉన్నవాళ్ళు. టస్సర్ సిల్క్ అనమాట, బట్ ఫాలింగ్ క్లాత్ ఇది. చాలా లైట్ వెయిట్, హాయిగా హ్యాపీగా వేసేసుకోవచ్చు. దీనికి చూడండి మంచి పర్ల్ వర్క్ ఇచ్చారు, చక్కగా సింపుల్గా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మరొక డిఫరెన్స్ మీరు గమనిస్తే లైట్గా మనకి డబుల్ కలర్ ఇచ్చారు. కింద క్రీమ్ ఇచ్చారు, పైన కలర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా చూడండి చిప్ వర్క్ ఇచ్చారు, పర్ల్ వర్క్ ఇచ్చారు. మీరు ఇంకా ఏమన్నా చిన్న చిన్న బుటీస్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే వీళ్ళు ప్లెయిన్ ఇస్తారు. మీరు దీనికి బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నా కూడా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ ఇష్టం బాగా. అంటే చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కూడా ఆల్మోస్ట్ నైన్ చేంజ్ వరకు ఉంది. సో మీకు ఆఫ్ ప్రైస్కి వచ్చేస్తుంది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్కి. డిజైనర్ శారీలోనే మరొక క్రష్ మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, మొత్తం కూడా వీళ్ళ ఓన్ హ్యాండ్ వర్క్ అనమాట. క్రష్ మెటీరియల్ లాగా వస్తుంది, ఫాలింగ్ మెటీరియలే. చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత బాగుందో. బట్ ట్రాన్స్పరెంట్ కూడా కాదండి, హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట సింగిల్ మనము. చూడండి ఎంత బాగుందో. దీనికి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఫ్లోరల్ ఇచ్చారు. ఇది డిఫరెన్స్ అనమాట శారీకి. ఇదిగో ఎవరైనా వేర్ చేయొచ్చు. జనరల్లీ ఈ Sarees ఇలా చూడగానే ఒక ఏజ్ గ్రూప్ మాత్రమే వేసుకుంటామేమో అనుకుంటారు. బట్ వీళ్ళు బ్లౌజ్తో హైలైట్ చేయడం వల్ల అండ్ బ్లౌజ్ మీద కూడా చిన్న వర్క్ వచ్చింది చూడండి. సో ఇదంతా కూడా వీళ్ళ ఓన్ వర్క్ అనమాట. బ్లౌజ్ మీద కూడా హ్యాపీగా ఏ ఏజ్ గ్రూప్ అయినా దీన్ని వేర్ చేయొచ్చు. అండ్ ఇందులో ఒకరు బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నారండి, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఫ్లోరల్లో బ్లౌజ్ని ఇలా డిజైన్ చేయించుకున్నారు. అయితే ఇవి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రకమైనటువంటి వర్క్ చేంజ్ అవుతుంది అనమాట. సో ఇది మీరు గమనిస్తే ఇక్కడ ప్రైస్ ట్యాగ్ కూడా ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంది. సో ఆఫ్ ప్రైస్ అంటే టూ థౌజండ్ చేంజ్కే మీకు ఇంత beautiful sari with work, floral వర్క్తో వస్తుందంటే జస్ట్ ఇమాజిన్ ఎంత మంచి ఆఫర్ మనం మిస్ చేసుకుంటున్నాము అనేది. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, మాత్రం ఎక్కువ కలర్స్ ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి. మీరు చక్కగా వీడియో కాల్ త్రూ నేను ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా మీరు ఏ ఏ కలర్స్ ఉన్నాయి, ఏ అవైలబిలిటీ ఉంది అనేది చూసుకొని హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. చూస్ మీకు నేను లాస్ట్ టైం మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చెప్పాను, నా పట్టు Sarees ఓల్డ్ ఉన్నాయి, వాటిని డిజైన్ చేయించుకోవాలని వెయిట్ చేస్తాను, బట్ ఎక్కడ చేయించుకోవాలో అర్థం కావట్లేదని. నాకు ఈ Sarees అన్నీ చూసిన తర్వాత, ఈ బ్లౌజులన్నీ చూసిన తర్వాత ఒక మైండ్కి రిలాక్సేషన్ వచ్చిందనమాట. ఎస్, కరెక్ట్ ప్లేస్కి వచ్చాను నేను అని చెప్పేసి. చూడండి, అసలు జస్ట్ Sarees ఇచ్చేస్తే చాలు, బ్లౌజులు వాళ్ళు డిజైన్ చేసిన కొన్ని పీసెస్ మాత్రం మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది చూడండి, పైథానీ శారీకి ఇలా ఓన్గా డిజైన్ చేశారనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి అసలు. ప్యారెట్స్ పెట్టి థ్రెడ్ వర్క్ అనమాట ఇదంతా కూడా మగ్గంతో. చూడండి ఎంత బాగా వచ్చిందండి అసలు. బేబీ పింక్ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి అసలు. టసర్ శారీ చూడండి ఒకటి. జస్ట్ వాళ్ళకి శారీ ఈ ఇలా బార్డర్తో వచ్చిందనమాట. ఎగ్జాక్ట్గా సెట్ అయ్యేలాగా ప్లెయిన్గా బ్లౌజ్ వచ్చి ఉంటే దానికి థ్రెడ్ వర్క్తో ఎంత బాగా చేశారండి డిజైన్ అసలు చూడండి. ఇలాంటివి చాలా చూడొచ్చండి మీరు ఇక్కడ. ఇది ఒక శారీ చూడండి, జస్ట్ ప్లెయిన్గా మనకి ఈ శారీ వచ్చింది. దీన్ని బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకొచ్చి దానికి ఇంత బాగా థ్రెడ్ వర్క్ వేశారండి. ఇది కూడా ఎంత రిచ్గా కనిపిస్తుందో చూసారా బ్లౌజెస్ అన్నీ కూడా. మీకు కాంట్రాస్ట్ తేవడం మాత్రమే కాదు, ఏ శారీకి ఏ లుక్ తీసుకొస్తే ఎంత అందంగా ఉంటుంది అనే దీన్ని బట్టి మనకు ఆ పనితనం అనేది తెలిసిపోతుంది. ఎక్స్పీరియన్స్ ఎంత బాగా చేస్తారు, ఎంత మంచి డిజైనర్స్ ఉంటే ఇంత మంచి లుక్ వస్తుంది అనేది ఇదిగో శారీని బట్టి చూడండి. ఈ శారీకి ఇంత మంచి బ్లౌజ్ మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్కేనండి. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ థ్రెడ్ వర్క్ చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో అసలు. ఇది కూడా ప్లెయిన్ శారీ అండి. ఇందాక మనం చాలా Sarees చూసాం చూడండి. ఆ ప్లెయిన్ శారీకి వాళ్ళు ఏదైనా వర్క్ యాడ్ చేయమని చెప్తే వీళ్ళు ఓన్గా చేసినటువంటి మిర్రర్ వర్క్ని యాడ్ చేశారు ఇక్కడ. సేమ్ బ్లౌజ్కి కూడా తీసుకొచ్చారు. దీనివల్ల శారీకి అందమే మారిపోయింది చూసారు అసలు. ఇదిగో సో కాటన్ వచ్చింది, కాటన్కి థ్రెడ్ వర్క్ తీసుకొచ్చారు. ఇప్పుడు చాలామంది మగ్గాలు పక్కన పెట్టేసి థ్రెడ్ని ప్రిఫర్ చేస్తున్నారు. హాయిగా ఉంటుంది, రిచ్గా మనకి లుక్ కూడా ఎలివేట్ అవుతుంది. సో దానివల్ల థ్రెడ్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఇదిగో చూడండి బ్లౌజ్ ఎంత బాగుందండి. శారీ చూస్తే సింపుల్గా మనకు అనిపించినా కూడా బ్లౌజ్తో మొత్తం శారీ లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. మనం వేసుకుంటే మన లుక్కే మారిపోతుంది. దానికి థ్రెడ్ వర్క్తో చేశారు. అసలు దీనికి ఇలా మనం చేయించుకుంటే థ్రెడ్ వర్క్ అయినా డిఫరెంట్ డిజైనింగ్ అయినా ఏజ్ గ్రూప్స్ కూడా ఉండదండి. ఏ ఏజ్ గ్రూప్ అయినా ప్రిఫర్ చేస్తారు, హాయిగా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక క్యూట్ కిడ్స్ది ఫ్రాక్ కనిపిస్తుంది చూడండి. ఇది కూడా వాళ్ళ ఓన్ డిజైనింగ్ అండి. చాలామంది ఇప్పుడు కపుల్ ప్యాకేజ్ లాగా చేయించుకుంటున్నారు. మాద మదరు, ఫాదర్ అండ్ కిడ్ ముగ్గురిది కూడా ఒకేలా ఉండేలాగా డిఫరెంట్గా డిజైన్ చేయించుకుంటూ ఉన్నారు. అండ్ మదర్ అండ్ డాటర్ కాంబోలో కూడా చేయించుకుంటూ ఉన్నారు. సో మేల్కి కూడా ఇక్కడ మగ్గం వర్క్ నుంచి డిజైనింగ్ నుంచి ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటుంది. Not only female అండి, మేల్కి కూడా. సో టోటల్గా ఇది యూనిసెక్స్ బొటిక్ అనుకోవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా కిడ్స్కి ఫ్రాక్స్ అయినా లెహంగాస్, మీకు తెలుసు కదా ఇప్పుడు లెహంగాస్ ఎంత బాగా ప్రిఫర్ చేస్తున్నారో, ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ మీరు ఆన్ కొన్ని మాత్రం ఈ వీడియోలో చూపించగలిగానండి. మీకు ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనుకుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా ఇప్పటి వరకు చూసిన కలెక్షన్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పంపించండి. వాట్సాప్ నెంబర్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. హ్యాపీగా వచ్చి డైరెక్ట్గా ఇంకా కలెక్షన్ చూడండి. మీకు నచ్చినట్టుగా బ్లౌజెస్ డిజైన్ చేయించుకోండి. పిల్లలకి లెహంగాలు కావచ్చు, చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మగ్గం, thread work and computer embroidery and ఇలా హ్యాండ్ వర్క్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి. సో హ్యాపీగా వచ్చేసేయండి, షాపింగ్ చేసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.